ఓకే.
ఉన్నారా?
హ్మ్.
ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజావాణిలో సోమవారం పురస్కరించుకొని ఈరోజు ప్రజావాణి ఉంటుంది కాబట్టి మరి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అందరం కలిసి వచ్చి మరి రిజర్వేషన్ల ప్రక్రియ పారదర్శకంగా జరగాలని, అదేవిధంగా మరి ఓటర్లలో కొంత అవకతవకలు ఉన్నాయి. విలేజ్లల్లో ఉన్నటువంటి ఓటర్స్ని మరి టౌన్ ఎలక్షన్స్ వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఉండే విధంగా మరి ఆ ఓటర్ లిస్ట్ ఇక్కడ కూడా నమోదు చేయించుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి, అదేవిధంగా ఈ యొక్క వార్డులలో ఉన్నాయి. కాబట్టి ఆ అవకతవకలను సరిచేసి మరి ఎవరైతే ఆ వార్డుకు సంబంధించిన నివాసం ఉన్న వారికి మాత్రమే అక్కడ ఓటు హక్కు కల్పించే విధంగా, మరి అక్కడ ఉన్నటువంటి జనాభాకు అనుకూలంగా, అక్కడ ఉన్నటువంటి మరి కులాలకు అనుకూలంగా మరి ఆ ప్రాతిపదికన మరి రిజర్వేషన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి మరి జిల్లా కలెక్టర్ గారి ద్వారా మరి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, ఇలా ప్రజల గొంతుకగా ప్రతి అంశం కూడా ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నది. కాబట్టి రిజర్వేషన్ల గురించి కూడా ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ రిజర్వేషన్లు అని చెప్పేసి మరి స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి నమ్మబలికి ఓట్లేసిన తర్వాత సీట్ల కూర్చున్న తర్వాత మరి బీసీలను మరి దూరం చేసే ప్రయత్నం చేసినారు. కానీ ఇలా బడుగు బలహీన వర్గాలకు రావాల్సినటువంటి హక్కులను కాలరాసే ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా జరగకుండా మీరు ఇచ్చిన మాట ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మరి బడుగు బలహీన వర్గాలకు, మా బహుజన బిడ్డలకు అమలు చేయాలని చెప్పేసి, రిజర్వేషన్లు పారదర్శకంగా జరగాలని మీరు ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తులైతే మరి దాన్ని నిరూపించుకోవాలని చెప్పేసి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా జగిత్యాల ఒక కలెక్టరేట్ భవనం ఉన్నది. జగిత్యాల పట్టణంలో ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు సౌకర్యంగా ఉన్నదంటే ఇది కేసీఆర్ గారి ఆనవాళ్ళు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం. ఇలా జగిత్యాల పట్టణ అభివృద్ధి, జగిత్యాల జిల్లా కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లా, జగిత్యాల జిల్లా ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గం, జగిత్యాల పట్టణం కాబట్టి కావచ్చు, అటు రాయికల్ మున్సిపాలిటీలో కూడా మరి అభివృద్ధి జరిగింది అని అంటే కేవలం అది కేసీఆర్ గారి ద్వారానే జరిగింది అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే రాయికల్ లాంటి చిన్న మే గ్రామ పంచాయతీలు, మరి గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి రాయికల్ను ఒక పట్టణంగా మార్చి, పట్టణంగా మార్చడమే కాకుండా అప్పుడు ఉన్నటువంటి మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఇరవై ఐదు కోట్లు ఇస్తే ఇప్పటి వరకు కూడా ఇంకా రెండు కోట్లు మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మరి అవే కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలాగా మరి రాయికల్ను నడిపిస్తూ ఉన్నారు. ఒక వైపు అయితే ఇంకోవైపు జగిత్యాల పట్టణం ఇలా నలభై ఎనిమిది వార్డులు మరి బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసింది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత మరి యాభై వార్డులకు దాన్ని పెంచడం జరిగింది. మరి ఇవాళ యాభై వార్డులలో కూడా ప్రతి వార్డులో అభివృద్ధి జరిగింది. ఇప్పటికీ కూడా టీవీఎఫ్ఐడిసి నిధుల ద్వారా అభివృద్ధి జరుగుతుంది అని అంటే అది బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఇచ్చిన నిధులే తప్ప మళ్ళీ ఒక్క రూపాయి కానీ ఒక రూపాయి కొత్తగా జీవో తీసుకొచ్చింది ఏమీ కూడా లేదు. ప్రతి వార్డులో మీడియా ద్వారా మా పట్టణ ప్రజలు, మరి నాయకులు, మేధావులు అందరూ కూడా గమనించాలి. ఇవాళ జగిత్యాల్లో ఉన్న పరిస్థితి ఏందో ఆలోచించాలి. కొంతమంది నాయకులు నేను ఏ ఎక్కడున్నా అని ఎవరు అని చెప్పుకునే పరిస్థితిలో లేరు. ఇవాళ కేసీఆర్ గారు మరి అను అను తెలంగాణ గురించి తెలిసిన నాయకుడు, రాష్ట్ర సాధకుడు. మరి తెలంగాణ బాగుపడితే, తెలంగాణ ప్రజలు బాగుపడితే మరి సంతోషంగా ఉండేటువంటి ఒక తండ్రిలాగా ఆలోచించినటువంటి నాయకుడు. జగిత్యాల పట్టణంలో మెడికల్ కాలేజ్ కావచ్చు, మెడికల్ కాలేజ్ అంటే ఖమ్మం అటు అటు సైడ్ ఒక మూడు మెడికల్ కాలేజ్ ఉండే ఆంధ్ర, ఉమ్మడి ఆంధ్ర ఉన్నప్పుడు అసలు అందని ద్రాక్షగా ఉండే మెడికల్ విద్య అని అంటే గరీబోళ్ళకు. ఇలా గరీబోళ్ళ పిల్లలకు కూడా మరి వైద్య విద్య అందుబాటులో ఉండే విధంగా ఇలా మెడికల్ కాలేజీ మరి తీసుకొచ్చిన నాయకుడు మరి కేసీఆర్ అన్న సంగతి మర్చిపోవద్దని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా. ఇలా మాతా శిశు మన జగిత్యాల పట్టణంలో తల్లి బిడ్డల క్షేమం కోసం మాతా శిశును మరి ఏర్పాటు చేసి ఇలా హాస్పిటల్లో మరి ప్రసూతిలు మంచిగా నార్మల్ డెలివరీ జరగాలి, మరి తల్లి బిడ్డల క్షేమంగా కోరి డాక్టర్ కూడా ఆ విధంగా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని చెప్పేసి మరి హాస్పిటల్ను కట్టడం.
మరి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా సమకూర్చిన నాయకుడు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్టు, ఇలా కేసీఆర్కు పేరేస్త పేరు వస్తుందని చెప్పేసి న్యూట్రిషన్ కిట్టు కట్టు, కేసీఆర్ కిట్టు కట్టు, అన్నీ కట్ చేసుకుంటా ఉన్నారు. దయచేసి మీ ఫోటో పెట్టుకున్నా పర్లేదు కానీ మా బాలింతులకు అదేవిధంగా గర్భిణీలకు రావాల్సినటువంటి అందాల్సినటువంటి ఫలాలు అందకుండా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా తెలుసు, మీడియా ద్వారా మా పట్టణ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం, మా ఆడబిడ్డలకు తెలియజేస్తూ ఉన్నాం. మరి కేసీఆర్ గారు మన పట్టణానికి చేసింది ఏంది? కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఇలా చింతకుంట చెరువు మినీ ట్యాంక్ బండగా మారింది అని అంటే అది కేసీఆర్ గారి వల్లనే. ఇలా చాలా టెంపుల్ అటు సైడ్ ఉన్న గుట్టరాజేశ్వర స్వామికి కూడా ఇరవై ఐదు లక్షల మరి ఫండ్ పెట్టడం జరిగింది. చాలా ప్రతి ప్రతి వార్డులో ఉన్నటువంటి డ్రైన్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్రతీది కూడా ఇలా కేసీఆర్ గారి వల్లనే అయింది. ఇక్కడ ఉన్నటువంటి మరి టౌన్ హాల్ కూడా.